అదేవిధంగా జీతాల పెంపు ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా అన్నాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఉపాధి హామీలో పనిచేసే ఫీల్డ్ ఎస్టేట్లకు ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందలు చేసిండు హోంగార్డుల జీతాలు ఇది ఒక్కడ చెప్పాలి నేను మీకు మొన్న ఇక్కడికో పోయినా నేను ఒక గార్డు కలిసిండు తమ్ముడు కలిస్తే ఛాయ ఛాయ తెచ్చి ఇచ్చిండు నాకు ఛాయ్ తెచ్చిస్తే నేను అడిగిన ఎట్లున్నారు తమ్ముడు అన్న కళ్ళలో నీళ్ళు పెట్టుకున్నాడు అన్నా తొమ్మిది వేలు ఉండే జీతాన్ని ఇరవై ఏడు వేలు చేసిండన్న కేసీఆర్ గారు మాకు దేవుడు అన్న ఆయన ఎందుకు కూడా కొట్టిరో మాకు నాకు తెలియదు కానీ రాష్ట్ర ప్రజలు మాకు మాత్రం దేవుడు అన్న ఆయన ఉంటే ఇంకా మాకు లాభం జరుగుతుండే మేము ఈ పాటికి పోలీసు వాళ్ళు అయిపోతుండే పోలీసులతో పాటు మాకు కూడా స్కేల్ వస్తుండే మాకు తొమ్మిది వేలు ఉన్నదాన్ని మూడు రెట్లు పెంచి మూడు పూటలు అన్నం తింటున్నా అంటే కారణం కేసీఆర్ అన్న అని చెప్పి ఆ పిల్లగాడు కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గురించి అయితే మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే తెలంగాణ ఉద్యమంలోనే చెప్పిండు కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే అత్యధిక పేస్కేలు మీకే ఇస్తా తెలంగాణ ధనిక రాష్ట్రం ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకుంటా కడుపులో పెట్టి అని చెప్పి డెబ్బై మూడు శాతం జీతాలు పెంచి భారతదేశంలోనే అత్యధిక ప్రభుత్వ వేతనాలు ఇచ్చే రాష్ట్రం ఎక్కడ నుంది అంటే తెలంగాణ రాష్ట్రం అనే విధంగా రాష్ట్రంలోని లక్షలాది మంది మూడున్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా దాదాపు పన్నెండు లక్షల మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పీఆర్సీని వర్తింపజేసిన ఒకే ఒక్క ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఇది చిన్న విషయం కాదు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎన్నడు పీఆర్సీ వర్తింపజేయలే ఎవరు కానీ ఒక కేసీఆర్ గారు వచ్చినాక ఇలా ఆనవాయితీగా మారింది రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఈ యొక్క తప్పదు అట్లాగే ఇప్పుడే అన్న చెప్పినట్టు కేవలం మనం కార్మికులు అంటే ఏమనుకుంటాం అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్ళు లేకపోతే మన కా ఫ్యాక్టరీలలో పనిచేస్తు కార్మికులు అనుకుంటాం కానీ కేసీఆర్ గారి ఆలోచన ఎట్లుంటుందంటే గుళ్ళల్లో పనిచేసే అర్చకులు మసీదులలో ఉండే ఇమాములు మౌజన్లు వాళ్ళ బతుకు కూడా కార్మికుల బతుకే కదా వాళ్ళకు మాత్రం ఎక్కడున్నది ఉద్యోగ భద్రత వాళ్ళకెక్కడున్నది జీతం అని ఆలోచించి అటు అర్చకులకు ఇటు ఇమాములకు మౌజన్లకు కూడా గౌరవ వేతనం ఇచ్చిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో కేసీఆర్ అట్లాగే బీడీ కార్మికులు ఇక్కడ మా ఈ వేదిక మీద వాళ్ళు కానీ ముందున్నోళ్ళు కానీ చాలామంది గతంలో సిఐటియులో ఏఐ ఎస్ఎఫ్లో దాని ఏమంటారు ఏటీయూసిలో రకరకాల కార్మిక సంఘాల్లో పనిచేసిన నాయకులు ఉండింటారు మీకు తెలుసు భారతదేశంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు కూడా కొన్ని ఉండే త్రిపురలు ఉండే బెంగాల్ ఉండే ఇలా కేరళలో ఉన్నది ఇంకా వేరే దగ్గరలో కూడా ఉండే కానీ ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం కూడా బీడీ కార్మికులకు పెన్షన్లు ఇచ్చే ఆలోచన చేయలేదు నాలుగున్నర లక్షల మంది బీడీ కార్మికురాళ్లకు ఆడబిడ్డలకు ఎందుకంటే బీడీలు చుట్టి చుట్టి వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది ఇంట్లో అందుకే వాళ్ళ గురించి ఆలోచన చేసి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్లు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న నాయకుడు కూడా ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు భవన నిర్మాణ కార్మికులకు బీమా ఇచ్చిన నాయకుడు ఇప్పుడే మా తమ్ముడు చెప్పినాడు నగేష్ ఇరవై ఆరు లక్షల మంది డ్రైవర్లు అసంఘటిత రంగంలో ఉండే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు కావచ్చు ఓలా కావచ్చు ఊబర్ కావచ్చు ఆటో డ్రైవర్లు కావచ్చు ఐదు లక్షల జీవిత బీమా ఇచ్చిన నాయకుడు మీరు అడగాల్సిన అవసరం పట్టలే దండం పెట్టాల్సిన అవసరం రాలే దరఖాస్తు పెట్టే లేదు ధర్నా చేసే అవసరం కూడా పడలే మాట కూడా ఇయ్యలే కానీ ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన నాయకుడు కేసీఆర్ గారు ఇక సివిల్ సప్లైస్ గురించి అన్న చెప్పిండు ఏం చెప్పా చాలా బ్రహ్మాండంగా అక్కడ కూడా చేసినాడు ఇట్లా ఇంకా ఉన్నాయి చెప్పాలంటే విద్యారంగంలో కాంట్రాక్ట్ లెక్చరరు వాళ్లకు అదేవిధంగా మనకి ఇంకా వైద్య రంగంలో కానీ మున్సిపల్ రంగంలో కానీ ఇంకా ఏఎన్ఎంలు కానీ ఇట్లా చాలా మందికి జీతాలు పెంచుకుంటా పోయినాం ఫార్మసిస్టులకు ఏ నెమ్ములకు చాలా ఉన్నాయి వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ రకరకాలు నేనేమంటున్నా అంటే దయచేసి మీరు ఒక్క మాట జాగ్రత్తగా వినాలి ఇది ఇన్నుడే కాదు పది మందికి చెప్పాలి చాలా ముఖ్యమైన మాట ఇది తమ్ముడు ప్రమోద్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు ఏమన్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు చాలా మాటలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ఇచ్చింది ఈ వై వాళ్ళని అడిగితే ఏమయ్యా మాకు హామీలు ఇస్తారు కదా అమలు చేస్తలేరు ఏం సంగతి చాలా మాటలు చెప్పినారు కదా అంటే వాళ్ళు ఒక్కటే చెప్తుండ్రు మీకు జీతాలు ఇచ్చుడే ఎక్కువ కేసీఆర్ రాష్ట్రాన్ని దివాలా దించిపోయిండు అప్పుల పాలు చేసిపోయిండు అని మాట్లాడుతుండ్రు అని చెప్పి ప్రమోద్ చెప్పిండు దయచేసి ఇక్కడికి వచ్చిన మా అన్నలకు మా తమ్ములకు మా చెల్లెలకు మా అక్కలకు నేను చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను ఈ తప్పుడు ప్రచారాన్ని ఈ తప్పుడు కూతలను ఈ పనికి మాలిన విధవ ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది వాళ్ళు మాట్లాడుతున్న మాటలు బక్వాస్ మాటలు బోగస్ మాటలు పచ్చి బక్వాస్ మాటలు పచ్చి బోగస్ మాటలు ఎట్లంటారా నేను మీకు రెండు నిమిషాలు చెప్పే ప్రయత్నం చేస్తా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన్నాడు మనకు ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వాన్ని అప్పజెప్పి రాష్ట్రాన్ని అప్పచెప్పిపోయింది మనకు అప్పచెప్పి నాడు మన రాష్ట్రం మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మనం దిగిపోయినాడు అప్పు గురించి చెప్పాలి అప్పుతో పాటు మీకు ఆదాయం గురించి కూడా చెప్పాలి అప్పుతో పాటు అప్పేమో డెబ్బై రెండు వేల కోట్లు రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అంటే జుట్టుకు ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయల ఆదాయంతో మనకు అప్పజెప్పింది అట్లాగే బడ్జెట్లో పెడతాం రెవెన్యూ సర్ప్లస్ అంటాం రెవెన్యూ సర్ప్లస్ అంటే ఏంటి జీతాలు ఈయంగా పెన్షన్ లీయంగా మిత్తిలు ఘట్టంగా అప్పులు ఘట్టంగా సబ్సిడీ ఘట్టంగా రాష్ట్ర ఆదాయము రాష్ట్ర ఖర్చు కంటే ఎక్కువ ఉంటే దాన్ని రెవెన్యూ మిగులు రాష్ట్రం అంటారు రెవెన్యూ సర్ప్లస్ అంటారు మనకు అప్పచెప్పినాడు మూడు వందల అరవై తొమ్మిది కోట్లు రెవెన్యూ మిగులు ఏది రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు రెండు వేల కోట్ల అప్పులు తలసరి ఆదాయం లక్ష పద్నాలుగు వేలు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ సర్ప్లస్ ఇది మనకు అప్పజెప్పిన పరిస్థితి మరి మనం దిగిపోయే నాడు పరిస్థితి ఏందో ఇరికేనా మనం దిగిపోయే నాడు తలసరి ఆదాయం లక్షా పద్నాలుగు వేల రూపాయలున్న తలసరి ఆదాయాన్ని మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు చేసినాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఎట్లా పెరిగింది అని మీరు అడగచ్చు ఇప్పుడు సీనన్ ఏం చెప్పిండు నాకు రాష్ట్రం వచ్చినాడు జూన్ రెండు వేల పద్నాలుగులో నాకు భూమి ఉన్నది నాలుగు ఎకరాలు దాని విలువ ఎంత ఉండారు ఎకరానికి రెండు లక్షలు కేసీఆర్ దిగిపోయినాడు ఉంది కోటి రూపాయలు ఎన్ని రెట్లు పెరిగింది ఎన్ని రేట్లు పెరిగింది యాభై రెట్లు పెరిగిందా సరే ఆయన గుట్ట పక్కకున్నాడు కాబట్టి యాభై రెట్లు పెరిగింది గుట్ట కొద్దిగా దూరంలో కూడా ముప్పై రెట్లు ఇరవై రెట్లు అయితే పెరిగింది కదా లక్షాధికారులు కోటేశ్వర్లు అయినరా కాలేదా ఏమైతుంది దాంతో ఏమవుతుందంటే ఒక గొప్ప మాట చెప్పిండి శ్రీనివాస్ గారు ఏం మాట్లాడిండు నా బిడ్డ కోటీశ్వరరాలు అయింది ఏమవుతుంది అన్నట్టు దాంతో ఏమవుతుంది అంటే ఒక భూమి విలువ పెరుగుతాయి పిచ్చోళ్ళు చాలామంది ఏమనుకుంటారు అంటే భూమి అంటే రియల్ ఎస్టేట్ అనుకుంటారు రియల్ ఎస్టేట్ కాదు భూమితో ఉండేది ఏమిటిది అంటే నాలుగు ఎకరాలు ఉంటే దెబ్బను నాకు సడన్గా గుండె పోడొచ్చు అనుకున్నాడు ఎందుకంటే అందరం పుడతాం సస్తం డేట్ ఎప్పుడైనా మన చేతులు లేదు కానీ అందరం పుడతాం పోతాం నేను పుడుకుమని పోయినా అనుకో నాకేముంటుంది నా మనసులో నా నాలుగు ఎకరాల పొలం ఉన్నది దానికి విలువ ఉన్నది దెబ్బన నాకేమన్నా అయినా నా బిడ్డ పెళ్లికి డోకా లేదు నా కొడుకు ఏమైనా వ్యాపారం పెట్టుకుంటే డోకా లేదు ఇల్లు కట్టుకుంటే అంటే ఇబ్బంది లేదు ఒక ఎకరం పొలం అమ్మితే చాలు మంచిగా బ్రహ్మాండంగా నా కుటుంబం మంచిగా ఉంటుంది అనే ధైర్యం ఒక మనిషికి ఆ ఆస్తి విలువ వల్ల ఉంటుంది రెండు లక్షలు ఉన్నది కోటి రూపాయలు అయితే ఎన్ని రెట్లు పెరుగుతుంది దాని కాన్ఫిడెన్స్ ఎంత విశ్వాసం పెరుగుతుంది మనిషికి పెరగదా ఒక గది కేసీఆర్ ఏం చేసిండు అంటే ఒక గా పని చేసిండు తలసరి ఆదాయం లక్షా పద్నాలుగు రూపాయలు ఉన్నది లక్షా పద్నాలుగు వేల రూపాయలు ఉన్నది మూడు లక్షల నలభై ఏడు వేలు మూడు లక్షల యాభై వేలు చేసింది అటెంకా రెండోది నేననేది మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి వినండి దయచేసి గుర్తుపెట్టుకోండి మనకు రాష్ట్రం కాంగ్రెస్ వాళ్ళు అప్పచెప్పినాడు మూడు వందల అరవై తొమ్మిది కోట్లు రెవెన్యూ మిగులు మనం దిగిపోయిన రెండు వేల ఇరవై మూడులో అన్ని జీతాలు ఇయ్యంగా అన్ని రకాల పెన్షన్లు ఇయ్యంగా అన్ని రకాల మిత్తులు ఘట్టంగా అన్ని రకాల అప్పులు ఘట్టంగా మనం ఏం చేసినాం ఎందుకంటే రాష్ట్రం యొక్క బడ్జెట్ సైజు కూడా పెరుగుతుంట వచ్చింది మొదటి సంవత్సరం బడ్జెట్ సైజ్ ఎంత అరవై వేల కోట్లు దిగిపోయినాడు బడ్జెట్ సైజ్ ఎంత మూడు లక్షల కోట్లు ఐదు రెట్లు పెరిగింది కాబట్టి ఏం చేసినాం మనం అన్నాడు ఇగో రెవెన్యూ మిగులు మనం వచ్చిన మూడు వందల అరవై తొమ్మిది కోట్లుంటే మనం దిగిపోయేనాడు ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల మిగులుతోని ఈ కాంగ్రెస్ వాళ్ళకు అప్పచెప్పినాం అంటే మనకి ఇచ్చిన దానికి దగ్గర దగ్గర ఇరవై రెట్లు ఎక్కువ రెవెన్యూ మిగులుతోని వాళ్ళకు అప్పచెప్పినాం బడ్జెట్ అరవై వేల కోట్లతో అప్పచెప్తే మూడు లక్షల కోట్ల బడ్జెట్ అప్పచెప్పినాం రెవెన్యూ మిగులు మూడు వందల అరవై తొమ్మిది కోట్లతో అప్పచెప్తే ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లతోనూ అప్పచెప్పినాం అదేవిధంగా తలసరి ఆదాయం ఒక లక్ష పద్నాలుగు వేలతో అప్పచెప్తే మూడు లక్షల యాభై వేలతో ఈ సన్నాసులకు అప్పచెప్పినాను నేను ఇంకొక మాట్లాడుతాం ఇవాళ మనకు మన పిల్లల తరానికి తేడా ఎరికైనా మన తరంలో మా తండ్రుల తరంలో మా పెద్దోళ్ళ తరంలో మా చారంకుల్ తరంలో ఏముండే ఒక మనిషి జీవితకాలం కోరిక ఏముంటుండే నేను ఉద్యోగం ఎక్కినా లేకపోతే నేను ఒక పని ఎక్కినా దిగిపోయే నాటికి నేను రిటైర్మెంట్ అయ్యే నాటికో ఇల్లు ఉండాలి ఇది కోరిక ఏదో అప్పో సపో చేయాలి కూడ పెట్టుకోవాలి మొత్తానికి నేను రిటైర్ అయ్యేసరికి నేను అద్దెంట్లో ఉండదు ఉండద్దు ఇంట్లో ఉండద్దు పోయి నా ఇంట్లో నేను చావాలి ఇది కోరుకుంటుండు కానీ ఇవాళ పరిస్థితి ఏంటి ఒక పిల్లగాడో పిల్లనో మీ అమ్మాయో అబ్బాయో ఉద్యోగం రాగానే ఏం చెప్తున్నారు మొదలు ఫ్లాట్ కొంటున్నారా లేదా కొంటురా కొంటలేరా లేరా ఒక ఐటీ ఉద్యోగమో లేకపోతే ఇప్పుడు ఇవాళ ఒక ఫార్మాసిటికల్ కంపెనీల ఉద్యోగమో ఎందుకు ఎందుకంటే ఇదివరకు ఇప్పటికి తేడా అయిందంటే ఒక అప్పుడేమో ఉద్యోగం దిగిపోయినాడు ఇల్లు కావాలని ఆలోచన చేద్దరు కానీ ఇవాళ ఏం ఆలోచన చేస్తాను ఉద్యోగం ఎక్కగానే ఇల్లు కావాలని ఆలోచన ఎందుకు ఎందుకంటే సమాజంలో వచ్చిన మార్పు ఏం మార్పు వచ్చింది ఇవాళ నువ్వు కేవలం ఉద్యోగం ఎక్కంగానే ఇంకా ముప్పై ఏళ్ళు పిల్లగాడో పిల్లనో పనిచేస్తారు వీళ్ళు సంపాదించుకునే తెలివి ఉంది చదువు ఉంది అవకాశాలు ఉన్నాయి అని బ్యాంకులు కూడా గుర్తించినాయి కాబట్టే అప్పు ఇస్తానే అప్పు ఎందుకు ఇస్తానై అది అప్పు కింద దుస్తులేరు వాళ్ళు పెట్టుబడి అనుకుంటారు ఆ పిల్ల మీద పిల్లగాడి మీద ఎదుగుతున్నోళ్ళు కాబట్టి తెలివి ఉన్నోళ్ళు కాబట్టి బుర్ర ఉన్నోళ్ళు కాబట్టి రేపు మళ్ళా కడతారు కాబట్టి పెట్టుబడి పెడుతున్నా అనుకొని ఇరవై లక్షలో ముప్పై లక్షలో నలభై లక్షలో ఎంతైతే అంత బ్యాంకులు అప్పిస్తామే ఓ గట్లనే తెలంగాణ రాష్ట్రం కూడా పెరుగుతున్న రాష్ట్రం కాబట్టి తెలివి ఉన్న ఉన్నాడు కాబట్టి సంపద పెంచే తెలివితేటలు ఉన్న నాయకుడు కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు డెబ్బై రెండు వేల కోట్ల అప్పుతోని మనకప్ప చెప్తే మనమేం చేసినాం దానికి ఒక దిక్కు పాత బాకీలు కట్టుకుంటా ఇంటింటికి నీళ్ళు ఇచ్చుకుంటా కరెంటు సమస్య పరిష్కారం చేసుకుంటా లక్ష కోట్లు రైతుల ఖాతాల్లో రైతుబంధు రూపంలో లక్ష కోట్లల్లో మళ్ళీ రుణమాఫీ రూపంలో రకరకాలుగా ఇంకోవైపు ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకుంటా చెరువులను బాగు చేసుకుంటా ఊర్లను బాగు చేసుకుంటా జీతాలు పెంచుకుంటా ఇంతమందిని కడుపులో పెట్టుకొని చూసుకుంటా చేసిన అప్పు మొత్తం ఎంతనే పదిహేను అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అంటే సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు మనం చేసి అప్పు కాదు నిజంగా చెప్పానంటే అది పెట్టుబడి ఇలా అప్పు చేస్తుంది అప్పు చేసి నల్లగొండ జిల్లాలో దామరచెర్లలో పెద్ద విద్యుత్ కేంద్రం కట్టినాం నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ కేంద్రం కట్టినాం అది అప్పు అంటావా పెట్టుబడి అంటావా అది భవిష్యత్తు మీద పెట్టిన పెట్టుబడి కదా కరెంటు లేకపోతే ఇండస్ట్రీ ఎట్లా నడుతుంది కరెంటు లేకపోతే వారానికి మూడు రోజులు పవర్ హాల్లే ఉండేది తెలంగాణలో మరి ఎట్లా నడవాలి రేపటి రోజున కార్మికునికి రెక్కాడితే కానీ డొక్కాడని కార్మికునికి వారానికి మూడు రోజులు ఇంట్లో వండమంటే యాడికెళ్ళి నడుస్తుంది అందుకే కేసీఆర్ గారు మన భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టిండు సంవత్సరానికి నలభై వేల కోట్లు తీసుకొచ్చి మనకు అవసరం భవిష్యత్తుకు అవసరం ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్టిండు అది కాళేశ్వరం కావచ్చు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కావచ్చు సీతారామ కావచ్చు దామెరచర్ల విద్యుత్ కేంద్రం కావచ్చు యాదాద్రి గుడి కావచ్చు ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు కావచ్చు రెండు వేల ఆరు వందల రైతు వేదికలు కావచ్చు లక్ష కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసుడు కావచ్చు ఇట్లా ఒక్కొక్కటిగా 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 కేసీఆర్ గారు మన భవిష్యత్తు కోసం పదేండ్లలో మన పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టిండు నేను ఒక్క మాట అడుగుతున్న సోదరులరా ఇలా జీతాలకు పైసలు లేవని చెప్పే సన్నాసులు ఇచ్చిన హామీలకు నెరవేర్చే ముఖం లేని సన్నాసులు అడగాల మీరు ఖచ్చితంగా ఏం అడగాలి పదేళ్ళు మరి మీరు లేరా అసెంబ్లీలో పదేండ్లు బడ్జెట్లు పెట్టినప్పుడు మీరు లేరా పదేండ్లు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాదు రిపోర్ట్లు వచ్చినప్పుడు మీరన్నా లేరా ఇంకొకటి నాకు అడుగుతా లగ్గం పెట్టుకునే ముందు చూస్తారా లగ్గం అయిపోయినాక చెప్తారా ఎవడన్నా లగ్గం పెట్టుకునే ముందు చూస్తారు కదా ఆడ ఏమున్నది పరిస్థితి అవతల అత్తగారింటికి పిల్లనిస్తున్నాం కొత్తింటికి వాళ్ళు ఉన్నోళ్ళ లేనోల్లా ఏం సంగతి ఏమున్నది ఏం లేదు చూసుకుంటాం లేదా దీన్ని చూసుకొని చేస్తాం మరి నువ్వు హామీలు ఇచ్చేనాడు ఈ అభయ హస్తం అని మేనిఫెస్టో ఇచ్చేనాడు ఆ రోజు సోయ్ లేదా ఆ రోజు అడిగితే ఏం చెప్పిండు బట్టి విక్రమార్క టీవీ చర్చలా మాకు మొత్తం తెలుసండి యాభై ఏండ్లు దేశాన్ని నడిపినోళ్ళం మాకు తెలివి లేదా మాకు లెక్క తెలియదా ఐదైదు సార్లు మంత్రులైన వాళ్ళం అని కోమటిరెడ్డి ఇంకటిరెడ్డి చెప్పిండు ఐదు ఐదు సార్లు మంత్రులు ఎంపీఎలు ఎంపీలైన వాళ్ళం మాకు అన్నిరికే సంపద సృష్టించుడు తెలుసు మాకు మా కేసీఆర్ కంటే ఎక్కువ తెలివి ఉంది అన్ని చేసి చూపెడతాం వంద రోజుల్లో అని మాట్లాడిందా లేదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి నేను మీకు ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఇవాళ మా దేవేనం చెప్తున్నాడు రిటైర్ అయిన ఉద్యోగులు రిటైర్ అయిన ఉద్యోగులు దాదాపు ఎనిమిది వేల మంది ఉన్నారు వాళ్ళకి ఇప్పటిదాకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు వాళ్ళకు పెన్షన్లు వస్తలేవు వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పడతలేవు కోర్టుకు పోతున్నారు ఒకళ్ళు ఒకరు పోతే కోర్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరుకు రిలీఫ్ ఇస్తుంది డిఏలో ఐదు ఐదు ఉంటే ఒకటి ఇచ్చిండ్రు పిఆర్సీ దిక్కు కూడా లేదు పిఆర్సీ చూసుడు లేదు మీకు జీతాలు ఇచ్చుడే ఎక్కువ అని మాట్లాడుతున్నారు అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఎప్పుడైనా మనం చూడాల్సింది ఆస్తులు అప్పులు రెండు చూడాలి ఆనాడు మీరు అప్ప చెప్పినాడు బడ్జెట్ ఎంత ఈరోజు ఎంత ఆ రోజు అప్పెంత ఈరోజు ఎంత సంవత్సరానికి కేసీఆర్ నలభై వేల కోట్లు అప్పు చేస్తే గిన్ని పనులు చేసిండు రేవంత్ రెడ్డిని మీరు అడగాలి ఒక సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో ఎరికేనా ఒక లక్ష నలభై వేల కోట్లు ఒక లక్ష నలభై వేల కోట్లు కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తే ఒక్క సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఒక లక్ష నలభై వేల కోట్లు సరే మరి కేసీఆర్ ఏం చేసిండంటే నేను జగదీశ్వర్ రెడ్డి గారు మీద మీదున మహసనాచారి గారు మాకు మైక్ ఇస్తే గంట చెప్తాం ఏం చేసిండు కేసీఆర్ మరి నువ్వు రేవంత్ రెడ్డిని నేను అడుగుతున్నా లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసినావు ఒక్క కొత్త ఇటుక పెట్టినావా ఎక్కడన్నా ఒక కొత్త కొత్త పైప్ లైన్ వేసినావా కొత్త కాలువ తవ్వినావా ఒక్క పోని రైతు బంధు పెంచినవా ఒక కార్మికునికి లాభం చేసినవా ఒక ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా ఒక ఆడపిల్ల లగ్గానికి తులం బంగారం ఇచ్చినవా చదువుకున్న పిల్లకు స్కూటీ ఇచ్చినవా మరి ఏం బీకినావు వన్ ఇయర్లో ఏడుకెళ్లివైనా మరి లక్ష నలభై వేల కోట్లు అడవేని మనం అడగవలసింది గిది కేసీఆర్ సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తే కరెంటు మంచిగా చేసిండు సాగునీరు మంచిగా చేసిండు రోడ్లు మంచిగా చేసిండు తాగునీరు ఇచ్చిండు బ్రహ్మాండంగా సంక్షేమం చేసిండు కార్మికులను కర్షకులను అందరినీ మంచిగా చూసుకున్నాడు ఆఖరి గుళ్ళను కూడా గుట్ట లెక్క మంచిగా చేసిండు నువ్వు మరి ఒక సంవత్సరంలో లక్ష నలభై వేల కోట్లు అప్పు తెచ్చి ఏం చేసినవరా అయ్యా అంటే ఆయనకి తెలియదు ఒకటి మాత్రం చేసిండు ఒకటి మాత్రం నిజాయితీగా చేసిండు ఢిల్లీకి మూటలు మాత్రం మోసిండు లక్ష నలభై వేల కోట్లు మనకు అస్తలేవు కానీ ఢిల్లీకి మాత్రం మంచిగా వేల వేల కోట్ల రూపాయలు సంపుడే సంపుడు కుర్చీ కాపాడుకోవాలి కదా ఆ పని చెప్తాను అందుకే ఇవాళ ఒక తీర్మానం చేద్దాం ఒక నిర్ణయం తీసుకుందాం మీరు ఒక్కరుగా లేరు బహుముఖంగా కార్మిక విభాగం అంటే ఎన్నో అంకాలుగా ఎన్నో భాగాలుగా ఉన్నది ఇవాళ మనం మాట్లాడుకుంటున్నది జనవరి ఇరవై ఇరవై తారీఖు నాడు మనకు మే డే ఉన్నది ముంగట ఫస్ట్ మే మే డే నా రిక్వెస్టు రాంబాబు అన్నతో ముందుగా మనం ఏం చేద్దామంటే మీరు ఇవాళ క్యాలెండర్ తీస్తున్నారు కానీ ఈ క్యాలెండర్ ఉత్త క్యాలెండర్ తేదీలు చెప్పే తారీఖులు చెప్పే క్యాలెండర్ కావద్దు ఇది పోరాటాలు చేసే క్యాలెండర్ కావాలి ఏ నెలలో ఏ పోరాటం చేస్తామో చెప్పే క్యాలెండర్ కావాలి నేను మిమ్మల్ని కోరేది దయచేసి ఆటో డ్రైవర్లకు హామీలు ఇచ్చింది ఏం చెప్పిండ్రు ఆటో వాళ్ళని కాపాడుకుంటాం కడుపులో పెట్టుకుంటాం అన్నారు ఇలా ఎక్కడ దాన్నాలనో అక్కడ దాన్ని ఇలా మొత్తం ఓఆర్ఆర్ అవతల దాని తంతే ఓఆర్ఆర్ అవతల వాడాలంట ఓఆర్ఆర్ లోపల ఉండొద్దు అట ఇక మీరు బతకద్దట వంద మంది వచ్చినా సరే ముఖ్యమంత్రి ఇష్టం ఉన్నట్టు నడు తప్ప ఆటోలలోకి బతుకు తెరువు లేకుండా చేస్తాడు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు బోర్డు అన్నాడు ఇంకేందో అన్నాడు ఇంకేందో అన్నాడు ఇప్పటివరకు ఏది గతి లేదు నేను మా రాంబాబు అన్నతో రిక్వెస్ట్ చేసేది మా బీఆర్టీ రూప్సింగ్ గారితో మిగతా మిత్రులతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి మే ఫస్ట్ లోపల పదిహేను రోజులకు ఒక ప్రోగ్రామ్ తీసుకోండి పదిహేను రోజులకు ఒక ప్రోగ్రామ్ ఆటో డ్రైవర్లు ఒక ప్రోగ్రామ్ రెండోది గిగ్ వర్కర్స్ గిగ్ వర్కర్స్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అంటారు అంటే ఏంటిది అంటే ఏంటిదంటే ఇప్పుడు మీరు ఇళ్ళలో కూర్చొని స్విగ్గీ బటన్ మొత్తంగానే స్విగ్గీలో ఇవ్వాల మీ పిల్లలకెరికే ఒక బటన్ మొత్తంగానే ఏ కూర కావాలంటే ఆ కూర వస్తుంది జెప్టో అని కొట్టంగానే వాళ్ళు ఇంటికి వాడు తెచ్చి మీరు కూరగాయలంటే కూరగాయలు మీరు ఏం మర్చిపోతే కాదు వెంటనే తెచ్చిస్తాను జొమాటో ఇంకేమేం పాడనే వస్తుంది నాకు తెలుసు నా ఫోన్లో లేవు మా పిల్లలకెరికే అగో అదే ఉన్నాయట డన్ జో గిన్జో ఏమి ఉన్నాయట అందులో ఒకలిద్దరు లేరు నేను చెప్పే చిన్న ముచ్చట కాదు అందులో ఎంత మంది ఉన్నారు ఎరికన్నా అసలు పిల్లలు చదువుకున్న నాలుగున్నర లక్షల మంది ఉన్నారు ఒక్కడు కాదు ఇద్దరు కాదు నేను రిక్వెస్ట్ చేస్తున్న రాంబాబు అనని మా నగేష్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఇదే తెలంగాణ